వెళ్ళిపోయి తనకో కుటుంబాన్ని ఏర్పరచుకొని ఆ కుటుంబంలో తాను తన పిల్లలు మాత్రమే అనుకోవడం ఒక అంధకారం. అంతేకాకుండా తనను కన్న వాళ్ళని మర్చిపోయి తాను కన్న వాళ్ళ గురించి ఆలోచించడం అనేది ఒక అజ్ఞానం. అలాగే జీవిత లక్ష్యాన్ని మర్చిపోవడము అజ్ఞానం. పసిపాపల ఎంత పవిత్రంగా ఉంటుందో ఆ పవిత్రంగా ఉన్న పసిపాప ఎదుగుతూ ఎదుగుతూ ఒక వయసు వచ్చిన తర్వాత, ఈ గృహస్థ వచ్చిన తర్వాత లేని అనేకమైన రుగ్మతలు ప్రవేశిస్తాయి, మోహాంధకారం ప్రవేశిస్తాయి, అరిశ్వర్గ అరిశ్వర్గ ప్రవేశిస్తాయి. కామ క్రోధ లోభ మద మాత్సర్యాలు మన శత్రువులు. దీంతో మనిషి యొక్క జీవితం అల్లకల్లోలం అయిపోతుంది. మనిషి యొక్క సహజ లక్షణం ఆనందంగా జీవించడం. అసలు మనిషి యొక్క సహజ లక్షణమే ఆనందంగా జీవించడం. అటువంటి ఆ మనిషి మొత్తం ఈ యొక్క ఈ యొక్క భావ నెగిటివ్ భావాల వల్ల జీవితాన్ని క్షోభపరుచుకుంటున్నాడు. అంతేకాకుండా గమ్మత్తైన విషయం ఏంటంటే ప్రత్యక్ష మాతృదేవోభవ అని అందరూ తెలుసు, పితృదేవోభవ అని అందరూ తెలుసు. ఈ ఇద్దరు కన్న తల్లి తల్లి తండ్రులు కన్నతల్లని ఇంట్లో ఉన్న దేవతలను మర్చిపోయి మనిషి భక్తి పేరు మీద విభూతి పూసుకొని బొట్టు పెట్టుకొని యాగాలు చేస్తూ యజ్ఞాలు చేస్తూ దేవుని పేరు కోసం పరిగెత్తేసి ఇంట్లో ఉన్న దేవతలను మర్చిపోయి బయట ఉన్న దేవతలు, ఇంట్లో ఉన్న దేవుళ్ళను మర్చిపోయి ఆ కనబడే దేవుడు దేవాలయంలో కానీ ఉన్న వాళ్ళని మర్చిపోయి దాని వెంట తిరగడం అనేది ఇది అజ్ఞానం. ఇట్లా ఈ అజ్ఞానాన్ని తొలగించి ఇది కాదు జీవితం, ఇది జీవితం కాదు అని సరి అయిన అని దిశను తెలిసి తెలియజేసేవాడే తెలియజెప్పేవాడే గురువు. అటువంటి ఆ గురువు యొక్క దీన్ని పొంది దీన్ని మొట్టమొదటిగా మన గుర్తు వేదవ్యాసుడు వల్ల వేదవ్యాసుడు పురాణ ఈ యొక్క వేదాలని నాలుగు వేదాలను వర్గీకరించి పురాణాలను రచించి భాగవతాన్ని మనకు చూయించేసి ఎలా బతకాలో అనేది పురాణం ద్వారా తెలియజెప్పిన వాడు వేదవ్యాసుడు. ఆ వేదవ్యాసుని యొక్క జన్మదిన కారణంగానే ఈరోజు గురు పూర్ణిమ చేస్తున్నాం. కాబట్టి ఈ గురు పూర్ణిమ సందర్భంగా స్వామి ఏం చెప్తుంటారంటే స్వామి ఏం చెప్తుంటారంటే మన లక్ష్యం ఏంటంటే మన లక్ష్యం ఏంటంటే రెండు రకాలుగా లౌకిక జీవితమే కాకుండా మోక్ష ప్రాప్తి అనుకుంటారు. మోక్ష ప్రాప్తి అంటే ఏంటంటే అనుకుంటే చాలామంది ఏమనుకుంటారంటే సంసారంలో పడి పడి బాధలు తొలగి తొలగి చివరికి ఎప్పుడో లభించే మోక్షం, శరీరాన్ని విడిచిపెట్టిన తర్వాత వచ్చేది మోక్షం అనుకుంటాడు. అది మోక్షం కాదు. అది మోక్షం ఎంత అంటే పుట్టు నుంచి పెరిగిన దాకా చివరి క్షణం వరకు కూడా ఎటువంటి మోహం లేకుండా, మోహక్షయం, ఎటువంటి కోరిక లేకుండా, ఎటువంటి అజ్ఞానం లేకుండా ధర్మ మార్గంలో జీవిస్తూ, కర్మ మార్గంలో జీవిస్తూ, ధర్మార్థ కామ మోక్షంలోనే చతుర్విధ పురుషార్థం పాటిస్తూ ఉండడమే అదే మోక్షం. ఈ మోక్షాన్ని వదిలిపెట్టి చివరికి లభించే మోక్షము చనిపోయిన తర్వాత మరు జన్మ ఉంటుందో లేదో, ఉంటుందని చెప్తారు. ఆ మోక్షం వచ్చిందా అని ఆ మోక్షం కోసం వాడు లేదు. కాబట్టి గురువు ఏం చెప్తారంటే, స్వామి ఏం చెప్తారంటే, ఈ జీవితంలోనే మీరు మోక్షాన్ని పొందండి, ఈ జీవితాల్లో మీ తల్లిదండ్రులను ప్రేమించండి, మీ కుటుంబాన్ని ప్రేమించండి, పరులను ప్రేమించండి, వాళ్ళకు సహాయం చేయండి, మీ విధి ధర్మాన్ని నిర్వర్తించండి అని ఈ లౌకిక జీవితంలో ఎలా ఉండాలో చెప్పారు. తల్లి నడక నేర్పుతుంది, తల్లి మాటలు నేర్పుతుంది. కానీ గురువు జీవితం అంతా, జీవితంలో చివరి వరకు ఎలా ఉండాలో, ఎలా జీవించాలో, ఎలా జీవించాలో వాడు చెప్పారు. కేవలం గురువు మంత్ర మంత్ర గురువు మన దగ్గర కూర్చుంటాం, మంత్రోపదేశం తీసుకుంటాం, గురు దీక్ష తీసుకుంటాం. ఏదో ఒక మంత్రం చెవులే స్వామి అంటుంటారు, చాలా గమ్మత్తుగా ఉంటుంది, మేము వింటుంటాం కానీ స్వామి ఉపన్యాసంలో ఏదో మంత్రం చెప్పేసి ఆ మంత్రాన్ని జపిస్తూ గంటలు గంటలుగా ఉండడము అది అది గురువుపదేశం కాదు, గురువు మంత్రం కాదు. ఆ మంత్రదీక్షల యొక్క అర్థం తెలుసుకొని ఇదంతా ఇదంతా కూడా అలాగా అర్థం చేసుకొని జీవించడమే చెప్పేది ఆ గురువు స్వామి అంటారు. కనుక మనము ఆనందంగా ఉండాలి. ఆనందంగా ఉండాలంటే పరులను ప్రేమించాలి, పరులను క్షమించాలి, పరులకు సహాయం చేయాలి, మానవతా విలువ కలిగి ఉండాలి. ప్రేమ, సత్య, ధర్మము, భూతదయ ఇవన్నిటి ఉన్నట్టయితే మనకు మనకేమైందంటే ఆనందం కలుగుతుంది. అంతేకాకుండా స్వామి ఇంకేం చెప్తారంటే, ఇంకోటి మళ్ళీ చెప్పేది ఏంటంటే, మనం ఎంత అంధకారంలో పడిపోతున్నామంటే మనిషి భగవంతుడు చూడండి, భగవంతుడు చూడండి ఎంత చక్కని మన జీవితాన్ని ప్రసాదించాడు, చక్కని ఆహారాన్ని ప్రసాదించాడు, స్వచ్ఛమైన గాలిని ప్రసాదించాడు, స్వచ్ఛమైన నీటిని నీటిని ప్రసాదించాడు. అన్ని స్వచ్ఛమైన అమృతం లాంటి వనరులను మన కోసం ఈ ప్రపంచంలో మన కోసం సృష్టిస్తే మనం అజ్ఞాన మోహంలో పడిపోయి, వ్యసనాల బారి పడిపోయి, అవసరాల కోసం కాకుండా సౌకర్యాల కోసం, సుఖ జీవనం కోసం కదా ఏం చేస్తున్నారు ఈరోజు? ఆలోచించండి. ఇదేం చేస్తామని అంటుంటారు, మా జయ ఉంటారు. ఏమిటి, మనం నదిని పూజిస్తామే గంగామాత అని, అటువంటి గంగామాతని ఈరోజు కలుషితం చేశాం, అవునా కదా? వాయువుని కలుషితం చేశాం. వాయుదేవుడు అంటే వాయుదేవుడు వాయుని కలుషితం చేశాం. భూమి పొద్దున్న లేసిన మొక్కే భూమిని మా భూమి ముక్తమే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్తమే అని పొద్దున్న లేచి భూమికి మొక్కితే, తల్లి లాంటి భూమి మొక్కితే, అటువంటి భూమిని ఈరోజు నిస్సారం చేస్తామని చూడండి. నిస్సారం అంటే విషపూరితమైపోయింది.
చూస్తుంటాం. అంతే అనుకోండి, విషపూరితం కాకుండా దాని నుంచి పండించే అమృతతుల్యమైన ఆహారం లభిస్తే కదా, అమృతతుల్యమైన ఆహారం లభిస్తే ఆ భూమి విషమమైన కారణంగా, నీళ్లు కూడా విషపూరితమైన కారణంగా, గాలి విషపూరితమైన కారణంగా ఇవాళ మనిషి అనేక రోగాల బారిన పడుతున్న విషయం ఇది అంత కారణం. ఎందుకోసం? మన విలాసవంత జీవితం కోసం ప్రకృతిని ధ్వంసం చేస్తున్నాం. ప్రకృతి అంటే ఎవరు? ప్రకృతి మాత అంటారు కదా. మనకు చాలామందికి ఏం తెలియదు అంటే శ్రీకృష్ణుడు విశ్వరూపాన్ని చూపించాడు. దాని అర్థం ఎవరు తెలియదు, విశ్వరూపం చూపించాడు అనుకుంటా తప్ప విశ్వరూపం అంటే ప్రపంచం అంతా నేనే, అగ్ని పర్వతాలు, గుట్ట, చెట్టు, పుట్ట, అన్ని నదులన్నీ నేనే అని ఆ చెప్పి చెప్పాడు విషయం. ఆ చెట్టును గుట్టను దాన్ని మనం పూజిస్తాం. అటువంటి పూజించే నదిని, అటువంటి గుట్టను, చెట్టుని, దేవతని, రాళ్ళని, జంతువులని పూజించే మనం అవన్నీ మర్చిపోయి వల్ల దాన్ని ధ్వంసం చేసి ఇవాళ ఏమవుతుంది? అనారోగ్య కారణాలకు అయిపోతున్నాం. ఇవాళ సంపాదించేంత కూడా సంపాదించినంత కూడా డాక్టర్లకు పెట్టాల్సిన స్థితి వచ్చేస్తుంది. దానికోసం హెల్త్ ఇన్సూరెన్స్ వచ్చేసింది, అవునా కదా? అంతేకాకుండా వ్యామోహంలో పడిపోయి తన కొడుకు ఒక కూతురు ఏదో ఎదగాలి ఎదగాలని చెప్పి కదా సహజసిద్ధమైన ఎడ్యుకేషన్ ఇవ్వకుండా ఏసీ పేరు మీద ఏసీ బస్సులు, ఏసీ కోచింగ్, ఏసీ క్యాంపస్ పెద్ద పెద్ద లక్షలు లక్షలు కూడబెట్టి చేసి బికారైపోతారు. అంటే ఈ రకంగా లేని కష్టం తెచ్చుకుంటాను. దీనికంత కారణం ఏంటంటే స్వామి చెప్పిందంటే కోరికలు. బుద్ధుడు చెప్పాడు చూడండి, బుద్ధుడు మీరు గమనిస్తే, బుద్ధుడు జీవితం గమనిస్తే ఎంత అద్భుతంగా ఉంటుందో. ఒక రోగిని చూశాడు, ఒక శవాన్ని చూశాడు, అవునా కాదు? ఆ తర్వాత ఇవి చూసిన తర్వాత నాకు అనిపించింది జీవితం అంటే ఇది కాదు, జీవితం అంటే ఇంకేదో అని చెప్పి తపస్సు చేసి బుద్ధునిగా మారిపోయి అని చెప్పాడు. స్వామి చెప్తాడు, కోరికలు కలిగి ఉండండి, కోరికలు కలిగి ఉంటేనే మనకు కొంత మన జీవితంలో మనకు కోరడం ఆ కోరికలను పరిమితి చేసుకుని సీలింగ్ అండ్ డిజైర్స్ అంటాడు. ఆ కోరికలు కూడా ధర్మ, అర్థ, కామ, మోక్షం చూడండి, ఆ కోరికలు కూడా ధర్మంగా ఉండాలి, సకారణంగా ఉండాలి. అటువంటి కోరికలు తీసుకోవాలి. అటువంటి కోరికలు సీలింగ్ అండ్ డిజైర్స్, కోరికలను పరిమితి పెంచుకోండి స్వామి. అంతేకాకుండా ఏంటంటే స్వామి చెప్పేది భక్తి కాకుండా ముక్తే కాకుండా మొత్తం ఎవరు చెప్పాడు ఈ విషయాలు చెప్పాడు. మీ ఇంట్లో కరెంటు కాలుతుంది, అవసరం లేదు కరెంటు కాల్చకండి, కరెంటు కాల్చకండి కదా. మిగతా విషయాలన్నీ ప్రతిదానికి పొదుపును పాటించండి అని చెప్తాడు. పొదుపును పాటించండి, వనరులను పొదుపుగా ఉపయోగించండి అంటాం. మనం చేస్తున్నాం, మన సంస్థలు చేస్తుంటాం. మన విలా చెట్లను నాటుతున్నాం. ఎందుకు నాటమని చెప్పారు? చెట్లను నాటడం ఎందుకు? కొట్టడం కాదు, చెట్లను పెంచండి ఆరకేస్తారు. ఇవాళ ప్లాస్టిక్ కాలుష్యం కాలుష్యం పెరిగిపోయింది, మనం అంతా గమనిస్తలేము. ఇదంతా అజ్ఞానానికి కారణం. మనం పోతాం, ఇక్కడ పోతాం, కూరగాయ మార్కెట్కి వెళ్తాం, ఒక క్యారీ బ్యాగ్ పట్టుకొని చేస్తాం. పది నిమిషాల క్యారీ బ్యాగ్తోని ఎక్కడ చూసినా విచ్చలవిడి ఎంత అద్భుతమైన ప్ర-, ప్రపంచం మనకు భగవంతుడు ఇస్తే ఈరోజు అంత ఎంత నడుస్తూ ఉంటే నాకైతే దుఃఖం వేస్తుంటుంది. నాకైతే కళ్ళు నీళ్ళు కారుతుంటాయి. ఎక్కడ చూసినా ప్లాస్టిక్లు, దుర్గంధం, దుర్వాసన, చెట్లు, వానలు, వరులు, చెరువులలో నీళ్ళు తాగే మనం, చెరువులలో నీళ్లు తాగే మనం ఇవాళ, ఆ, నదులలో నీళ్ళు తాగలేకపోతున్నాం. గంగా నది నీళ్ళని కూడా ముట్టుకోలేకపోతున్నాం. నీళ్ళని కొనుక్కుంటున్నాము, ఫలం కొనుక్కుంటున్నాము. బ్రహ్మగారు చెప్పినట్టుగా ఇదంతా ఏంటిది? అజ్ఞానాంధకారం. ఇది అజ్ఞానాంధకారం. ఇటువంటి అజ్ఞానాంధకారాన్ని, అజ్ఞానాన్ని తొలగించే చెప్పేవాడే గురువు. కేవలం మంత్రం చెప్పేసి ఇరవై నాలుగు గంటలు చేసుకొని నీవు మాత్రమే దానికి మోక్ష మార్గం, ఇదే మోక్ష మార్గం చెప్పడం కాదు. కాబట్టి ఈ రకంగా ప్రకృతి అంటే స్వామి చెప్తుంటారు. స్వామి ఏం చెప్పారు? మన పిల్లలకు ఆచార వ్యవహారం నేర్పండి, మన సనాతన ధర్మం ఎంత గొప్పది నేర్పండి. సనాతన ధర్మంలో మాత్రమే గురువు అనే పదాన్ని ఉపయోగిస్తాం. ఏ దేశంలో గురువుకు స్థానం లేదు. మన దేశంలో మాత్రమే, మన ధర్మంలో మాత్రమే, సనాతన ధర్మంలో మాత్రమే గురువు అనే పదం ఉంది. గురువునికి మనం పూజిస్తాం, గురువు యొక్కని ప్రథమ స్థానం ఇస్తాం. సాక్షాత్ గురు బ్రహ్మ గురు విష్ణు గురు సాక్షాత్ పరమే మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ అంటాం కదా. అంటే మొత్తం త్రిమూర్తులకు సమానం వాడు అటువంటి గురువు. ఆ గురువు యొక్క స్థానాన్ని మనం చూపిస్తారు, చెప్తారు. అటువంటి గురువు ఎవరంటే ఈ గురువు అండి. మనం ఏం చేయాలా? మన ధర్మాన్ని సనాతనం కాపాడాలి. ఇలా పిల్లలకు స-, సనాతన ధర్మము సంస్కారం అందడం లేదు కదా. ఎందరో మంది మహనీయులు జన్మిస్తారు. పూలాజీ బాబా, నారాయణ గురు మహారాజ్, దత్తాత్రేయుడు, ఎంతోమంది చూస్తుంటాం కదా. మన స్వ-, స్వామి ఎందరో మంది వస్తున్నారు చెప్తా ఉన్నాం సనాతన స్వామి ప్రత్యేకంగా దీన్ని చెప్పడానికి సనాతన సారథి అనే పత్రికను గురించారు. మీరు గమనించలేదో ఆయన ఎంత తపన, ఎంత తపన సనాతన సారథి పత్రికను చేసి సనాతన ధర్మం గురించి మన పిల్లలకు చెప్పడం కావాలి. మన జీవన విధానం ఏ విధంగా మనం చెప్పడం కావాలి. ఆయన అంతా కూడా చెప్తారు, స్వామి చెప్తుంటారు. ఒక వంట ఇల్లు ఒక పవిత్రమైన ఇల్లు. వంట అనేది పూజాగృహం లాంటిది. మన ఇంట్లో పూజాగృహం పవిత్రం కాదు, వంట ఇల్లు కూడా పూజనే. అందుకే పాత్రశుద్ధి, పాకశుద్ధి, భావశుద్ధి అంటే దాంతో ఆహారాన్ని స్వయంగా వండించుకొని కదా. ఆహారాన్ని మనం ఎక్కడ ఉన్నా మీరు గమనించారండి, ఆహారాన్ని మనం తింటే మన తాత ముత్తాత చదువుకోలేదు, మీకు గుర్తుందో లేదు, నాకు గుర్తుంది, నాకు గుర్తు, మా మొక్కేటప్పుడు ఇట్లా మొక్కి భోజనం చేస్తారు. ఇంత ముద్ద తీసుకొని వస్తారు, ఒక ముద్దని పక్క పెట్టేసి చదువుకోని వాళ్ళు గమ్మత్తైన విషయం, ఏం చదువుకోలేదు, ఏ డిగ్రీ లేవు వాళ్ళకు, కొంత కింద ఒక ముక్క పెట్టి పెట్టి ఆ ముద్ద పక్క పెట్టేసి ఒక ముద్ద ఇట్లా అనుకొని తిని, అంటే బ్రహ్మార్పణం అని మంత్రం చదువుతాం, వాళ్ళు ఆ రకంగా చేస్తారు. అటువంటి పవిత్రమైన ఆహారాన్ని తినాలి అనే ఆ స్పృహ అనేది ఈనాటి తరానికి లోపిస్తుంది. మీరు గమనించడం లేదో, నేను చూస్తుంటాను. ఈరోజు చదువుకున్న వాళ్ళు, సాఫ్ట్వేర్ చేసేవాళ్ళు, పెద్ద పెద్ద ఉద్యోగాలు చేసేవాళ్ళు, మేము సమానమే అనుకునే వాళ్ళు, పురుషులు స్త్రీలు సమానం అనుకునే వాళ్ళు, ఇవాళ వంటశాల లేనే లేదు. వారంకు రెండు రోజులు జొమాటో అవి ఏమంటారు, జొమాటో స్విగ్గీ అలాంటి ఆర్డర్ చేసి తెచ్చుకొని ఆ తినేసి అది ఆహారం ఎంత గొప్పదంటే పాకశుద్ధి, పాతశుద్ధి, భావశుద్ధి అంటని చెప్పి మన స్వామి చెప్తుంటారు. వంట చేసేటప్పుడు కూడా రామనామంతో చేస్తే ఆహారము అమృతంగా మారిపోతుందని చెప్తారు. అదే కోపంతో వంట చేస్తే అది విషపూరితమైన మాట అంటారు. ఈ ఈ ఈ ఆహారం అమృతంగా మారాలన్నా విషపూరితంగా మారాలన్నా ఆ యొక్క గృహిణి యొక్క ఆ ఇంట్లో ఉన్న గృహిణి యొక్క ఆ రకంగా అన్ని విషయాలను చెప్పేవాడే గురువు. స్వామి ఎంత బాగా చెప్తాడంటే అన్ని విషయాలు టచ్ చేస్తాడు, అన్ని విషయాలు టచ్ చేస్తాడు. శక్తి కొద్దీ మీరు భక్తి చేయండి అంటాడు. భక్తి మీ ఇష్టం కాదు, ఎవరు ఎవరు చేస్తారు అనుకరించకండి అంటారు. మీకు ఎంత శక్తి ఉంటే అంత భక్తి చేయమంటాడు. మీరు ఏం చేయదలుచుకుంటే సాయం చేయాలి, సాయం చేయమంటారు. పరుల పట్ల సాయం చేయమంటారు. తీయని మాట మాట్లాడంటారు. ప్రేమించండి. ఎంత చక్కని పదాలండి ఏమైనా ఉన్నాయా అండి? ప్రేమించండి, తీయగా మాట్లాడండి, అందరితో మంచిగా ఉండండి, పరుల గురించి చూడండి, బుద్ధుని కలిగి ఉంచండి. ఎంత చక్కని నీతి వాక్యాలు అనేది కేవలం మన సత్సంగంలో ఉంటాయి. చివరికి ఆయన ఏం చేశారంటే, చివరికి ఇదంతా ఎందుకు, ఒక ఈ అంతా మానసికమైన ఒక చిన్న డిజైన్, క్యాప్సూల్ లాగా డిజైన్ ఒక సత్సంగాన్ని ప్రసాదించారు. మనం ఎవరు సత్సంగం గురించి చెప్పి ఆలోచించారు. సత్సంగం అంటే ఏంటంటే, సత్సంగం అంటే ఒక జీవన విధానం. గమనించిన సత్సంగం అంటే జీవన విధానం. ఒక ఓంకారం, దే గురు సూత్రం, దేవి సూత్రం, గణేశ సూత్రం చెప్తూ పాట పాడుతూ చివరికి మనము ధ్యానం చేస్తాం. ప్రతిరోజు ధ్యానం చేయమంటారు. ఇక్కడ మూడు నిమిషాలు ధ్యానం చేస్తాం, కానీ మూడు నిమిషాలు ధ్యానం కాదు, ముప్పై నిమిషాలు ధ్యానం చేయాలి. ధ్యానం అంటే ఏమన్నారు? ధ్యానము, మెడిటేషన్ అంటే ఏంటిది? మెడిటేషన్ ఏ రకంగా చేయొచ్చు అంటారు. నాకు పరిమితి లేదు. కళ్ళు మూసుకొని హాయిగా మనం ఉన్నట్టయితే ఆ మనస్సు చంచలం కాకుండా ఉండి కొంతసేపటి స్థిరమైపోతే దానివల్ల మానసిక ఆరోగ్యం బాగుపడుతుంది, శారీరక ఆరోగ్యం బాగుపడుతుంది. ఆ మెడిటేషన్ అనేది ఒక పొద్దున్న లేచి స్నానం చేసి బ్రహ్మముహూర్తంలో చేయాలని పాతకాలం మాట. ఈ రోజు మాట స్వామి చెప్పే మాట అంటే మీరు మెడిటేషన్ ఎప్పుడైనా చేయండి, ఎప్పుడైనా చేయండి, ఏ కాలం చేయండి, ఏ స్థితిలో ఉన్నా చేయండి, ఎట్లా ఉన్నా చేయండి. మెడిటేషన్ అంటే కళ్ళు మూసుకొని మన ఆలోచన అరికట్టేసి ఒకే దానిపైన కాన్సన్ట్రేషన్ పెట్టేసి, అందుకే మెడిటేషన్ చెప్పారు. చివరికి స్వామి ఏం చెప్తారు భజన ముగింపు లోపల మీకు ఎన్నోసార్లు నేను చెప్పాను కూడా, అసతోమ సద్గమయ తమసోమా జ్యోతిర్గమయ మృత్యోర్మ అమృతంగమయ అని చెప్తుంటారు. చివరికి ఏం చెప్తారంటే ఆ శ్లోకం లోపల ఇదంతా ఆలోచించండి, అసతోమ సద్గమయ, అసత్యం నుండి సత్యం వైపు పయనించు, మృత్యోర్మ అమృతంగమయ కదా, మృత్యు నుంచి శాశ్వతం వైపు చూడు, తమసోమ జ్యోతిర్గమయ, చీకటి నుండి వెలుగు వైపు ప్రయాణించు అని చెప్తుంటారు. ఇదంతా మొత్తం తీసుకుంటే ఒక గంట సేపు మనం స్వామి చెప్తారు. ఈ రకంగా ఈ సందర్భ గురుపూర్ణిమ సందర్భంగా మన సంస్థ కార్యక్రమాలను తెలియజెప్పుతూ, మన పని చేస్తూ, అర్థం చేసుకుంటూ, పరిమిత కోరికలు కలిగి ఉంటూ, చతుర్ పరం ధర్మార్థ కామమోక్ష ఆ జీవితాన్ని గడుపుతూ, జీవనాన్ని గడుపుతూ, మళ్ళీ ఇంకోటి ఏం చెప్తాడు స్వామి అయితే నిరాడంబర జీవనం అంటాడు స్వామి. ఇలా నిరాడంబర జీవనం అనేది ఆడంబర జీవనంగా మారిపోయింది. నిరాడంబర జీవనం అనేది లేదు. ఈ వ్యవసాయం రైతులు వాళ్ళనే ఉన్నారు కానీ పట్టణంలో నిరాడంబర ఆడంబర జీవనంకి అయిపోతుంది, ఆడంబర బతకడం అయిపోతుంది. దానివల్ల మనోక్లేశం కలుగుతుంది, దానివల్ల ఇబ్బందులు అవుతున్నాయి. స్వామి ఇన్ని రకాలుగా మన కోసం ఆలోచిస్తున్నాడంటే మనం ఆనందంగా ఎలా ఉండాలనే దానికి స్వామి చెప్తా ఉంటారు. ఈ రకంగా అన్నీ చెప్పేవాడే గురువు. అటువంటి గురువు గురువే కాదు, స్వామి సాక్షాత్ ఏంటిది? సాక్షాత్ భగవత్ స్వరూపం తెలుసు, సాక్షాత్ చెప్పు తెలుసు, లీలలు తెలుసు, మహిమలు తెలుసు, తను చూపించాడు, చెప్పాడు కదా. కాబట్టి మన అదృష్టం ఏంటంటే ఒక భగవంతుడే గురువుగా లభించడం.
అది మన అదృష్టం. ఆ సత్సంగానికి మనం రావడము, వీలైనప్పుడు రావడము, మన పిల్లల్ని తీసుకొని రావడము, ఏ రకంగా ఆ రకంగా చేస్తూ ఈ పండుగను అర్థం చేసుకొని గురు పూర్ణిమ సందర్భంగా ఈ యొక్క అంటే వినడం కాదు, ఎందుకంటే ఎంత ఏమైందంటే కొంచెం బాగుంటుంది, ఆ తర్వాత మర్చిపోతుంటాం. మాయ దీపం వెలుగుతున్నంతసేపే ఆ చీకటి దూరం అవుతుంది, దీపం ఆరిపోయిన మరుక్షణం వెళ్ళిపోతుంది. అలాగే నిప్పు వెలుగు నిప్పు వెలుగుతున్నంతసేపే ఉంటుంది. నిప్పుని తీసి పక్క పెట్టినామనుకోండి అది బొగ్గుగా మారిపోతుంది. ఆ బొగ్గు మళ్ళీ నిప్పులో పెట్టినామనుకోండి ఆ బొగ్గే నిప్పుగా మారుతుంది. అంటే అపవిత్రమైన మనిషి సత్సంగానికి వచ్చాడైతే నిప్పుగా మారిపోతాడు, సత్సంగం నుంచి దూరం అయితే బొగ్గుగా మారిపోతాడు. కాబట్టి అనేక విషయాలు ఉన్నాయి. ఇటువంటి విషయాలను గమనిస్తూ సా ఈ యొక్క గురుపూర్ణిమ సందర్భంగా స్వామి మనకు మనకు అనుక్షణం అనేక కార్యక్రమాలు మన సంస్థ నిర్వహిస్తున్నాం. ఆ నిర్వహిస్తూ మనకు జీవితాన్ని ధన్యం చేసుకోవడమే మన గురుదక్షిణ. గురుదక్షిణ అంటే అర్థం ఏంటి? మనం చూస్తుంటాం ఈరోజు ఆదిలాబాద్ చూస్తుంటే గురువుకు దక్షిణ ఇయ్యడు, గురువుకు బంగారం పెట్టడం, గురువుకు డబ్బు ఇవ్వడం, గురువుకు బట్టలు పెట్టడం కదా, అవన్నీ కాదు, అదంతా లౌకికం, తప్పదు, అది ఇయ్యడమే కాదు. కానీ దాంతోపాటు గురువుకి ఏంటంటే చేయాలంటే మన గురుదక్షిణ ఏంటంటే మన మనస్సర్పణ, మన మనసు సమర్పణ, జీవితం యొక్క సమర్పణ, స్వామి కార్యం చేసి స్వామి కార్యమే మన మన కార్యం. స్వామి ఇవ్వదని చెప్తాడు, చూశాను, మీరు నా కార్యం చేయండి, మీ కార్యాన్ని నేను చేస్తాను. కాబట్టి ఈ గురుదక్షిణగా మన జీవితాలను స్వామికి, అంటే స్వామికి అంటే అర్థం ఏంటిది? సత్సంగానికి అర్పణ చేయడమే గురుదక్షిణ. కాబట్టి ఈ గురుపూర్ణిమ సందర్భంగా స్వామి మనకు అంట వెంట అసలా చెప్తుంటాడు, ఎంట వెంట కంట వెనక ముందు ఇరవై నాలుగు మనతో ఉంటాడు అని చెప్పి మనం అనుకుంటాం. భావన ఉంటుంది కూడా కదా, ఆ భావన ఉండాలి కూడా కదా. భగవంతుడు మనకు వెంట ఉన్నాడని భావన ఉండాలి కూడా. జేబులో ఫోటో పెట్టుకుంటే దేవుడు ఇక్కడ ఉన్నాడు అనుకోవడం కాదు కదా. ఆ రకంగా మనకు వారు మనకు ఆశీస్సులు అందజేస్తారు. మన ఆయు జీవితం అంతా ఆ రకంగా ఉంటుంది, భోగభాగ్యాలు కలుగుతాయి, మన సత్సంగం కూడా ఇంకా అభివృద్ధి చెందుతుంది అని భావిస్తూ సాయి.
సాయిరామ్. స్వామివారి వందవ బర్త్డే సందర్భంగా.